కుప్పం మండలం వసనాడు పంచాయతీ గొల్లపల్లి గ్రామంలో ఘటన చోటు చేసుకుంది. సార్వత్రిక ఎన్నికల్లో గొల్లపల్లి బూతులు టీడీపీకి ఎక్కువ మెజార్టీ రావడంతో జీర్ణించుకున్న వైసీపీ ముఖాలు దేవుడి విగ్రహాలు ధ్వంసం చేసింది వైసీపీ నేతలు అంటున్న గ్రామస్తులు. వైసీపీ గ్రామ దేవాలయంలో గందరగోళం.
చిల్లర దీని గురించి
మైక్ వెనక్కి వెనక్కి పెట్టుకోండి మైక్.
ఆహా.
ముందుకు పోండి, ముందుకు పోండి సార్.
చాలా రోజుల నుంచి ఇదిగా ఉంది. ఇప్పుడు మొన్న సత్యనారాయణ సత్య కదా, సత్యనారాయణ వాళ్ళు ప్రతిష్ఠ చేసినారు.
సత్య సత్యప్పుడు
సంవత్సరానికి ఆరు నెలలకు అప్పుడే ఒకసారి వచ్చి పూజలు చేస్తారు. బాగానే ఉంది, మంచి వాతావరణం ఇక్కడ. అందరూ వస్తూ ఉంటే మామూలుగా ఇప్పుడు నాగుల చవితి అప్పుడు బాగా విశేషంగా చేస్తూ ఉంటే ఇంత అక్రమం చేసినారంటే ఇంక దీనిపైన ఇంక ఇంక వేరే ఏముందని అర్థం కాలే.
ఇప్పుడు దేవుడి విషయాల్లో ఇంత ఘోరంగా చేసినారంటే దాన్ని ఎలా తీసుకోవాలంటారు? అంటే ఇప్పుడు మన మన చుట్టుపక్కల గ్రామస్తులు అయితే కాదు అంటున్నారు కొంతమంది.
అవును అవును.
దాన్ని బట్టి ఇప్పుడు బయట వాళ్ళకి చేసే అవకాశం ఏముందంటారు?
ఇది ఇంకేమైనా కింద ఏమైనా పెట్టినారేమో అనేద్దా ఒకసారి.
విగ్రహాలు తవ్వి పారేసినారు.
కింద ఏమైనా ఉండి తీసేదానికి ఏమైనా ఆస్కారం.
మైక్ ఒకరు పెట్టుకోండి, మీరు పెట్టుకోండి. అది ఎవరు మాట్లాడితే వాళ్ళకి పెట్టండి. అన్న చెప్పండి, ఇప్పుడు ఇక్కడ ఏం జరిగింది?
నా మాది వసనాడు గ్రామం. ఇక్కడ చాలా కాలం నుంచి నాగలమ్మ గుడి ఉంది. ఇక్కడ వసనాడు, గొల్లపల్లి రెండు ఊర్ల వాళ్ళు దీనికి పవిత్రంగా పూజలు చేసుకుంటా ఉన్నాం. నైట్ అర్ధరాత్రి సమయంలో ఎవరు లేని సమయంలో అల్లరి మూకలు వచ్చి విగ్రహాలన్నీ ధ్వంసం చేశారు. మరి ఎందుకు చేశారు, ఏం చేశారు అని అయితే ఇంకా అర్థమవడం లేదు. చాలా నాశనం చేసి పారేశారు. దీని మీద పోలీస్ వారికి ఈరోజు ఫిర్యాదు చే- ఫిర్యా- ఫిర్యాదు చేయబోతున్నాం.
అంటే ఇప్పుడు ఎన్నడూ ఇటు మీకు పాత కక్షలుగా పరంగా కానీ ఇట్లా గ్రా
ఇంతకు ముందు ఎప్పుడూ జరగలేదు. మా కక్షలు అయితే ఏం లేవు, రాజకీయంగా కానీ ఊర్లకు సంబంధించి కానీ ఎప్పుడైతే ఏం లేదు. మరి ఎందుకు చేశారు అనేది ఇంకా తెలియాల్సి ఉంది.
ఈ పంచాయతీకి ఎన్ని గ్రామాలు మీకు అటాచ్మెంట్లో ఉంటుంది?
మాది వసనాడు, చిన్న వసనాడు ఒకటి, ఇది నడుమూరుకు సంబంధించింది. అయినా మాకు ఎలాంటి ఒకరికొకరికి ఎలాంటి ఇబ్బందులు కానీ ఎలాంటి గొడవలు కానీ ఎప్పుడూ లేదు.
ఇప్పుడు ఏదైనా పూజలు చేసినా కూడా అందరూ కలిసిమెలిసి చేస్తుంటారు కదా.
అందరూ కలిసే చేసుకుంటా ఉన్నాం, చాలా పవిత్రంగా చూసుకుంటా ఉన్నాం. రాగి చెట్టు వేప చెట్టు కింద వచ్చిన దేవాలయం చాలా పవర్ఫుల్. మేము చాలా చాలా సంవత్సరాల నుంచి ఉంది.
నాలుగు వందల సంవత్సరాలు
ఎప్పుడు ఇలాగా ఎప్పుడు జరగలేదు. మరి ఎందుకు జరిగింది అనేది తెలియాల్సి ఉంది.
అంటే ఇప్పుడు మనకి ఇది ఎన్ని సంవత్సరాలుగా మీకు తెలిసి?
దాదాపుగా ముప్పై సంవత్సరాల ముందు నుంచి ఉంది దాదాపుగా గుడి.
అంటే పూర్వకాలం ఆ,
పూర్వకాలం, చాలా పురాతనమైన దేవాలయం.
దేవాలయం. అంటే ఇప్పుడు మీరు కొత్తగా ఇది ఇది ఇదివరకు అయితే మామూలుగా ఉండే చెట్ల కింద పె-
విగ్రహాలు మాత్రం ఉండింది. ఇప్పుడు మేము ఇది కట్టుకున్నాము. ఉమ్, మామూలుగా పూజలు చేసుకుంటా ఉన్నాము. కానీ ఎప్పుడు ఇలాగ లేదు. మరి ఈసారి ఇలా జరిగింది.
దీన్ని ఏ విధంగా తీసుకోవచ్చు అంటారు?
అదే అల్లరి మూకలు ఎవరో చేశారని అన్- అనుకుంటా ఉన్నాము. ఇంకా దాని గురించి ఇంకా పోలీసు వారు విచారణ చేయాల్సి ఉంటుంది.